Power star Pawan Kalyan హీరోగా నటిస్తున్న తాజా చిత్రాల్లో హరిహర వీరమల్లు మీద భారీ స్థాయిలో అంచనాలే ఉన్నాయి. దాదాపు సగభాగంను క్రిష్ జాగర్లమూడి దర్శకత్వం వహించగా మిగిలిన పోర్షన్కి నిర్మాత ఏఎం రత్నం కొడుకు జ్యోతికృష్ణ దర్శకత్వం వహిస్తూ ఉన్నారు. ఇక అత్యంత భారీ బడ్జెట్పై హరిహర వీరమల్లు పీరియాడికల్ సినిమాగా తెరకెక్కుతూ ఉంది. ఎన్నికల కారణంగా గ్యాప్ ఇచ్చిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఈ యొక్క సినిమా షూటింగ్లో కూడా ఈ మధ్యలో పాల్గొన్నారు. గత కొన్ని రోజుల నుంచి ఈ యొక్క సినిమా నుంచి ఏదైనా అప్డేట్ వస్తుందా అని ఫ్యాన్స్ ఎదురు చూస్తూ ఉండగా వారికి గుడ్ న్యూస్ చెప్పారు మేకర్స్. నూతన సంవత్సరం కానుకగా హరిహర వీరమల్లు నుంచి ఫస్ట్ సింగిల్ను రిలీజ్ చేశారు. ఇక పవర్ స్టార్ ఆలపించిన మాట వినాలి అనే సాంగ్ను విడుదల చేయగా ఆ సాంగ్కు మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఇక ఆస్కార్ విన్నర్ ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తూ ఉండగా మెగా సూర్య మూవీస్ బ్యానర్పై ఏఎం రత్నం ఈ యొక్క చిత్రాన్ని అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కించడం జరిగింది. ఇక పవన్ కళ్యాణ్ సరసన అందాల భామ నిధి అగర్వాల్ కథానాయికగా నటిస్తూ ఉంది. ఇక ఈ యొక్క సినిమాను ఈ ఏడాది సమ్మర్ కానుకగా మార్చి ఇరవై ఎనిమిదిన ప్రపంచవ్యాప్తంగా విడుదల చేస్తామని ఇదివరకే మేకర్స్ కూడా ప్రకటించడం జరిగింది. అయితే ఇప్పుడు రెండో సాంగ్ కోసం అంతా ఎదురు చూస్తూ ఉండగా ఈ యొక్క సాంగ్పై నేడు క్లారిటీ ఇచ్చేసింది చిత్రబృందం. ఒక ఇంట్రెస్టింగ్ పోస్టర్తో ఈ యొక్క రెండో సాంగ్పై మేకర్స్ నేడు క్లారిటీ ఇచ్చేశారు. ఇక ఈ యొక్క Kollagottinadhiro అంటూ వీడియో సాంగ్కు సంబంధించిన ఓ పోస్టర్ను విడుదల చేసింది చిత్రబృందం. ఇక ఫిబ్రవరి ఇరవై నాలుగున మధ్యాహ్నం మూడు గంటలకు ఈ యొక్క ఫుల్ రీల్కర్ వీడియో సాంగ్ను విడుదల చేయబోతున్నట్టు మేకర్స్ అధికారికంగా ప్రకటించడం జరిగింది. ఇక ప్రస్తుతం ఇప్పటిందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెటింట్లో వైరల్గా మారుతూ ఉందనే చెప్పాలి. అయితే తాజాగా విడుదల చేసిన ఈ యొక్క Kollagottinadhiro సాంగ్కు సంబంధించిన పోస్టర్ మాత్రం నెటింట్లో వైరల్గా మారుతూ ఉందనే చెప్పాలి. పోస్టర్ చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై తమదైన శైలిలో ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారు. ఇక ఫుల్ రీకర్ వీడియో సాంగ్ వచ్చాక ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేస్తుందో వేచి చూడాలి.